ఈరోజు అవోపా నంద్యాల అవోపా ఆధ్వర్యంలో బాలాజీ కాంప్లెక్స్ నందు గల వెంకప్ప ఆయుర్వేదం పక్కన ఉన్నటువంటి శ్రీరామ డిజిటల్ ప్రాంగణం నందు అవోపా వారి సహకారంతో వారి ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది, అదేవిధముగా ప్రతి శనివారం వారు ఇక్కడ ఉచితంగా మజ్జిగ ఇస్తామని చెప్పారు. అవోపా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉన్నది. దయచేసి వీలైనంత వరకు పూర్తి అవసరం ఉంటేనే మధ్యాహ్నం పూట బయటికి రండి, లేనిచో పొద్దున కానీ సాయంకాలం కానీ మీ పనులు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. జై వాసవి, జై జై వాసవి.
నంద్యాల అవోపా వారి ఆధ్వర్యంలో మొదటి చలివేంద్ర కాత్యాయని మెడికల్ గాంధీ చౌక్లోను, రెండవ చలివేంద్ర బాలాజీ కంపెనీ శ్రీరామ డిజిటల్స్ వారి నిర్వహణతో రెండవ చలివేంద్ర ప్రారంభించడం అనేది. ఈ చలివేంద్ర యందు బాటసార్లు, ఈ వీధులలో తిరిగేటువంటి యాత్రికులు, మన బాటసార్లందరికీ కూడా వేడి తాపం ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క కూల్ మినరల్ వాటర్తో ఈ చలివేంద్ర స్టార్ట్ చేయడం అయింది. కాబట్టి ప్రజలు వీళ్ళందరూ దీన్ని ఉపయోగించుకోవాలను. అలాగే ప్రతి శనివారం కూడా మధ్యాహ్నం 12 నుంచి 2 వరకు కూడా మజ్జిగ వితరణ చేయబడుతుంది. కాబట్టి దీన్ని ఉపయోగించవలసిందిగా నంద్యాల ప్రజలకు కోరుతున్నాం. ఉగాది శుభాకాంక్షలు నంద్యాల ప్రజలకు.
నంద్యాల కర్నూలు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అవోపా సుబ్రహ్మణ్యం మాట్లాడుతున్నాను. ఈరోజు రెండో చలివేంద్రాన్ని రామా డిజిటల్ వర్క్స్ దగ్గర బాలాజీ కాంప్లెక్స్లో ఏర్పాటు చేయడమైంది. దీన్ని బాటసార్లు అవసరమైన వాళ్ళందరూ కూడా వాడుకొని వారి దాహార్తిని తీసుకోవాల్సిన కోరుతున్నాము. శనివారం మజ్జిగ పంపిణీ ఉంటుంది, దాన్ని కూడా ఆస్వాదించవలసిందిగా కోరుతున్నాము. సంతోషం.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.